తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Vijayawada పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేశినేని శివనాథ్ చిన్ని TDP పార్లమెంట్ అధ్యక్షుడు నెట్టెం రఘురాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు ఆశ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Vijayawada పార్లమెంట్ మరియు ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. మరి గత ఐదు సంవత్సరాల నుంచి మోసపు జగన్ రెడ్డి చేసిన పనుల మీద నిన్న పులివెందులలో తెలిసిపోయింది, తేట తెల్లమైపోయింది. ఎందుకంటే పులివెందులలోనే తన సొంత నియోజకవర్గంలో ఒకే మాట అడుగుతున్నారు. ఆయన చెప్తున్నాడు, బాబాయ్కి ఎవరు చంపారో ఆ దేవుడికి తెలుసు, వాళ్లకు తెలుసు అన్నారు. రైట్, నీ సొంత చెల్లి, నీ బాబాయ్ కూతురు ఒకే మాట అడుగుతుంది, గొడ్డలి పోటుతో గుండె పోటు మార్చే ఒక అన్న ఎవరంటే Jagan Mohan Reddy అని. నీ Jagan Mohan Reddy మాటలు నమ్మటానికి ఇవాళ ప్రజలు ఎవరు కూడా, ముఖ్యంగా మహిళలైతే లేరు. మరి మేము మేము జగన్మోహన్ రెడ్డికి ఒకటి అడుగుతున్నాం, నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చావు, ఏ పథకాలు ఏం అమలైనవి అని ఇవాళ పథకాల గురించి వెళ్ళి నీ తొత్తులకి పంపించి ఇచ్చారని చెప్పండి. వాళ్ళకి భయప్రాంతాలు చేసి ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల మీద దాడులను చేసింది ఐదు సంవత్సరాల నుంచి. మైనారిటీ మహిళల మీద అసభ్యంగా మాట్లాడి మాట్లాడటం చేసింది. నీ రాజకీయం, నీ మాటలు, నీ వ్యవహారం, నీ కత్తిపోటు, నీ గొండె గొడ్డల పోటు ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. Jagan Mohan Reddy యాభై రోజుల్లో బాబాయ్ Jagan Mohan Reddy బాయ్ బాయ్ అని నీకు పంపించడానికి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది కూడా సిద్ధమైపోయారు. ముఖ్యంగా మైనారిటీ మహిళలు ఇవాళ BJP కానివ్వండి, ఇవాళ janasena పార్టీ కానివ్వండి, అందరం కూడా కలిసి పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇంకొకటి కొత్త భాష నేర్పిస్తున్నావు, BJP కలిస్తే మైనారిటీ ఓట్లేరు. అరే బాబు, నీలాగా ముసుగు ఆట చంద్రబాబు నాయుడు గారు ఆడరు. ఎందుకంటే ఇరవై రెండు ఎంపీలు గెలిచి ఐదు సంవత్సరాల నుంచి నువ్వు ఏం చేసావు? బీజేపీతో కలలేదా? అంటే మేము పబ్లిక్ మేము పబ్లిక్ కలిసి మేము ఉన్న మాట చెప్పడానికి కలిసామంటే తొంభై తొమ్మిదిలో కూడా బీజేపీతో కలిసాము, రెండు వేల పద్నాలుగులో కూడా BJP తో పనిచేసాము. స్టిల్ రెండు వేల నాలుగులో కూడా ఇలా కూటమితో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇలా మైనారిటీలు అట్లానే పశ్చిమ నియోజకవర్గంలో BJP కి ఇచ్చినా కూడా నువ్వు ఎంతో భయప్రాంతాలు చేయాలని చూసావు. BJP తో ముప్పై నలభై వేల ఓట్లు మెజార్టీతో పశ్చిమ నియోజకవర్గం గెలిపించడానికి, అట్లానే కూటమి అభ్యర్థిగా కేశినేని చిన్ని అన్నయ్యకి మూడు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించేసి Nara Chandrababu Naidu గారికి కానుక ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Jagan Mohan Reddy, నీ కత్తిపోట్లు నీ గుండెపోట్లు అంతా మాయమైపోయి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి, ఇంకా నువ్వు నువ్వు ఇంటికి వెళ్ళడం కాదు, నీ కోసం సపరేట్గా రాజమండ్రిలో ఒక రూమ్ కట్టిస్తున్నారు నీ కుటుంబం కోసం, నువ్వు సిద్ధమైపో. అట్లానే తెలంగాణలో ఏం జరిగింది, నీ బాబా ఏం చేశాడు, కేసీఆర్ సేమ్ నీకు అదే గతి అదే జరిగిందని హెచ్చరిస్తున్నాం.